Hello hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to namaste America Telugu vlogs. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను నాకు నార్మల్ ఇట్లా క్రిస్మస్కి హాలిడేస్ అని. అప్పుడు చాలామంది చేసిన కామెంట్ ఏంటి అంటే, ఓకే అంటే చాలామంది లేరు కాదు కానీ ఒక 2 to 3 comments, మీరు నార్మల్గా హాలిడేస్ అప్పుడు కూడా శాలరీస్ ఇస్తారా అనేసి. దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. అండ్ అలానే నా ఈవినింగ్ రొటీన్ కూడా కొంచెం మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ vlog తో పాటు మీరు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇందులోనే కవర్ చేసేస్తాను. సో ఇంకెవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముందు ముందు మంచి మంచి కంటెంట్ తోటైతే మేము ముందుకు వస్తాను. నేనైతే ఈవినింగ్ అయితే నాకు బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి అయితే దోశ పిండి అయితే పడుతూ ఉన్నానండి. చాలామంది అడిగారు మీరు ఆ గ్రైండర్ ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి. నేను అది america లోనే కొన్నానండి. నేను america కు వచ్చిన కొత్తలో తీసుకున్నాను. నాకు సరిగ్గా దాని యొక్క రేట్ అయితే ఐడియా లేదు. అండ్ ఇంకా కొంతమంది ఇండియా నుంచి కూడా తెచ్చుకుంటారులేండి కానీ, బట్ నాకైతే ఓకే ఇక్కడ కూడా వర్తే అని అనిపించింది. సో అందువల్ల నేనైతే వచ్చినప్పుడే తీసేసుకున్నాను దానిని. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే పాస్తా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేనైతే 2 రకాల పాస్తాలు కలిపేసి చేసేస్తున్నాను ఈరోజు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ పల్లీలను మొత్తం కూడా నేను స్టోర్ చేసుకుంటున్నాను. లాస్ట్ టైం ఇండియన్ స్టోర్ నుంచి తెచ్చుకున్నవి. మాకు ఇంట్లో అయితే పల్లీలు చాలా ఎక్కువగా పడతాయండి. చెప్పాలి అంటే మంత్లీ 5 kgs, ఒక్కొక్కసారి 5 kgs అంటే ఎక్కువనే పడతాయి. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా వేయించుకొని సైడ్ పెడతాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటూనే ఉంటారు. అండ్ ఎక్కువగా తింటారు అన్నట్లు పల్లీలు విత్ బెల్లము, లేదు అంటే నార్మల్గా వేయించిన పల్లీలు అలా తింటూ ఉంటాం కాబట్టి మాకు కొంచెం ఎక్కువనే పడతాయి అన్నట్లు. అండ్ నేను మీకు చాలాసార్లు షేర్ చేశాను, నేను పల్లీలను అయితే ఓన్లీ ఓవెన్లోనే పెట్టేసి వేయించుకుంటాను. మధ్యలో ఒకసారి కలపాలండి, మరీ ఓన్లీ 5 minutes అలానే పెడితే మాడిపోతాయి. మధ్యలో ఒకసారి తీసి కలిపి మళ్ళీ పెట్టామనుకోండి మంచిగా డ్రై రోస్ట్ అయిపోతాయి. ఈవెన్ మన ప్యాన్లో ఎలా అయితే రోస్ట్ అవుతాయో సేమ్ అలానే అవుతాయి. నేను ఎప్పుడు కూడా ఇలా రోస్ట్ చేసి సైడ్కి పెట్టేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే నేను ఇక్కడ మునరాకు పౌడర్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇంకా అందులోపలికి అయితే ఫస్ట్ ఇంకా పోపు గింజలు అవి ఉంటాయి కదా, అదే పప్పులు అవన్నీ కూడా వేయించుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే పాస్తా కూడా బాయిల్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మాకు స్టోరేజ్ లాగా ఉంటాయి. పాస్తాని నేను నార్మల్గా అదే జిప్లాక్ కవర్స్లలో పెట్టేసి సైడ్ పెట్టేసుకుంటాను. సో మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకా 2 to 3 days లోపల డిన్నర్ అయితే డిన్నర్ టైంలో, లేదు బ్రేక్ఫాస్ట్, లేదంటే పిల్లలు ఎక్కువ పాస్తా తింటారు, ఎప్పుడు అడిగితే అప్పుడు చేసేయచ్చు అని చెప్పేసి ఎప్పుడు కూడా నేను అలా ముందే బాయిల్ చేసేసి కవర్లో పెట్టేసుకుంటాను. అండ్ ఇంకా నేనైతే ఆ టాపిక్ గురించి చెప్తానండి. యాక్చువల్లీ యూఎస్లో నేను చేసేది పార్ట్ టైం జాబ్ కాబట్టి నేను ఎంతసేపు వర్క్ చేస్తే అంతసేపటికి మనీ ఇస్తారండి. మనకి ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు, లేదు అంటే ఏదైనా లీవ్స్ ఉన్నప్పుడు అయితే మనీ అయితే ఇవ్వరు. లీవ్స్ అంటే కూడా అంటే మనం తీసుకుంటాం కదా, ఏదైనా మన ఇండియన్ ఫెస్టివల్ ఆ టైం లోపల వేరే వాళ్ళని అడగొచ్చు అన్నట్లు, అంటే ఈ రోజు మా ప్లేస్లో చేయండి, నెక్స్ట్ మేము మీ టైంలో చేస్తాము అని చెప్పేసి. ఒకవేళ ఎవరైనా మన టైంలో కుదిరినప్పుడు చేస్తారనుకోండి, then okay, next time మనం వాళ్ళ టైంలో చేసినప్పుడు ఆ మనీ మనకు కవర్ అవుతాయి. ఒకవేళ అలా కాకుండా ఇప్పుడు హాలిడేస్ కదా, ఈవెన్ అంటే నేను చేసే స్టోర్కి మొత్తం హాలిడేస్ కాబట్టి ఇప్పుడైతే ఏం మనీ ఇవ్వరండి ఎవరికి కూడా. మనం ఎన్ని రోజులు వర్క్ చేస్తే అన్ని రోజులకే మనీ ఉంటుంది. ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళ సాఫ్ట్వేర్ కాబట్టి వాళ్ళకి ఏంటి అంటే ఇలా లీవ్స్ ఉన్నా హాలిడేస్ ఉన్నా కూడా ఆ డేస్లో కూడా శాలరీస్ వస్తాయి, కానీ మనకైతే అలా రావు. అంటే I mean ఇలా పార్ట్ టైం జాబ్స్ చేసే వాళ్ళకి ఎవరికి కూడా మనం వర్క్ చేసిన అన్ని రోజులే మనీ వస్తాయి. అండ్ ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మా హస్బెండ్ వాళ్ళు సాఫ్ట్వేర్ కాబట్టి వాళ్ళు ఒక్కొక్క రోజు 8 గంటలు 10 గంటలు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళు 10 గంటలు వర్క్ చేసినా కూడా వాళ్ళ శాలరీస్ అనేది అంటే ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తారు కదా. అంటే ఎక్కువ గంటలు వర్క్ చేశాడు కదా అని చెప్పేసి ఎక్కువ అయితే ఇవ్వరు, వాళ్ళకి ఇంకా ఎంత పే ఉంటుందో అంతే వస్తుంది. బట్ మేము చేసేది ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రోజు 5 అవర్స్ వెళ్ళాను అనుకోండి, ఆ 5 అవర్స్ ఇస్తారు. నెక్స్ట్ డే 5 అవర్స్ 10 మినిట్స్ ఎక్కువ చేశాను, ఒక 10 మినిట్స్ ఇంకొంచెం చేయాల్సి వచ్చింది అనుకోండి, ఇంకా ఆ 10 మినిట్స్ కూడా కల్పిస్తారు అన్నట్లు. అంటే ప్రతి సెకండ్ కూడా కౌంటే అన్నట్లు మనకు వచ్చేటటువంటి పే చెక్ లోపల. ఇప్పుడు నేను ఒక రోజు 5 అవర్స్ వెళ్తాను, ఒక రోజు 6 అవర్స్ వెళ్తాను, ఒక రోజు ఇంకా చేయాల్సి వస్తే 6.5 అవర్స్ కూడా చేస్తాను. సో ఓన్లీ నువ్వు మోస్ట్లీ 5 అవర్సే చేస్తావు కదా అని చెప్పేసి ఆ 5 అవర్స్ ఇవ్వరు మనకి. ఎన్ని గంటలు చేస్తే అంత ప్రతి సెకండ్ కూడా కౌంటే అవుతుంది కాబట్టి మేము ఎన్ని రోజులు వర్క్ చేస్తే అంత మనీ. ఇలా హాలిడేస్ టైం లోపల లేదు అంటే ఏదైనా వాళ్ళ దానికి సెలబ్రేషన్స్ ఉన్న రోజుల్లో ఆ హాలిడే ఇచ్చారనుకోండి, ఆ హాలిడేస్ అప్పుడు మాత్రం ఎలాంటి మనీ కూడా ఇవ్వరు. అందుకోసమే america లో చాలా వరకు కూడా వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఈ రోజు నేను రాను వర్క్కి, రేపు రాను, ఎల్లుండి రాను అలా ఉండదు. అండ్ మన దగ్గర కూడా ప్రైవేట్ జాబ్స్ ఏమైనా ఉన్నా కూడా కొంచెం 1 or 2 days leaves తీసుకున్న ప్రాబ్లం ఉండదు, ఆ శాలరీస్ వస్తూనే ఉంటాయి. బట్ america లో నువ్వు ఎంత వర్క్ చేసుకుంటే అంత శాలరీ, నువ్వు ఎన్ని గంటలు చేస్తే అంత వస్తుంది, నువ్వు అసలు ఏం చేయకపోతే ఏమీ రాదు, అలా ఉంటుంది అన్నట్లు. ఈవెన్ అంటే నేననే కాదు, ఈవెన్ మన స్టూడెంట్స్ ఎవరైనా బయట వర్క్ చేస్తున్నారు కూడా వాళ్ళకు కూడా సేమ్ ఇలానే ఎంత వర్క్ చేస్తే అంత మనీ వస్తూ ఉంటాయి. చాలామంది అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ కూడా చేసేవాళ్ళు చాలా వరకు చూశాను నేను. అదంతా కూడా డిపెండ్స్ అండి వాళ్ళ టైమింగ్ రావాల్సిన వాటిని బట్టి. నన్ను అడిగారు వాళ్ళు యాక్చువల్గా మార్నింగ్ 11 నుంచి నైట్ 8 వరకు చెయ్యండి అని చెప్పేసి, కాకపోతే నాకు అంత కుదరదు. సో ఇంకా నాకు తెలిసి అయితే మీరు అడిగిన డౌట్కి అయితే మంచిగానే క్లారిటీ ఇచ్చారు అని అనుకుంటున్నాను. అండ్ అవర్లీ పే ఉంటుంది కదండి, శాలరీస్ కూడా ఆల్మోస్ట్ అందరికీ సేమే ఉంటుంది. మనం ఏ కేటగిరీలో వర్క్ చేసినా కూడా ఆల్మోస్ట్ సేమే ఉంటుంది అన్నట్లు శాలరీస్.
ఇంకా అసలు ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లలో మీతో అయితే షేర్ చేస్తూ ఉంటాను, ఇలాంటి vlogs లోపలనే ఇలాంటి చిన్న చిన్న టాపిక్స్. ఇంకా నేనైతే ఈరోజు డిన్నర్ లోపలికి వచ్చేసి అయితే పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ అయితే పన్నీర్ని కొంచెం ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేశాను. యాక్చువల్లీ ఇప్పుడు నేను చేసేటటువంటి పన్నీర్ ఫ్రైడ్ రైస్ మా america లో నేను వర్క్ చేసే చోట ఒక మేనేజర్ ఉంటారు, తనకు చాలా ఇష్టం అన్నట్టు ఆవిడకి. నార్మల్గా ఒక రోజు నేను తీసుకెళ్ళినప్పుడు టేస్ట్ చూసింది, తనకి కూడా నచ్చింది. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇవ్వమన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే నేను ఈ రోజు కొంచెం ఎక్కువనే ప్రిపేర్ చేసి ఇచ్చాను. అండ్ మాకు వచ్చేసి అయితే పన్నీర్ తోటి డిఫరెంట్ రెసిపీస్ చాలా ట్రై చేస్తూనే ఉంటాము. ఇక్కడ నార్మల్గా దొరుకుతుంది లేండి, అంటే అమెరికన్ స్టోర్ లోపల పన్నీర్ దొరకదు, టోఫు అని ఉంటుంది, సేమ్ కైండ్ ఆఫ్, అంటే అది కూడా మిల్క్ ప్రోడక్టే, కాకపోతే పన్నీర్ అంత మంచి టేస్ట్ ఉండదు అది. అండ్ చాలా వరకు పొడి పొడిగా అయిపోతుంది. నార్మల్గా యూఎస్లో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుందిలేండి టోఫు గురించి. బట్ ఇది పన్నీర్ కాబట్టి ఇది చాలా బాగుంటుంది టేస్ట్ మనం ఫ్రైడ్ రైస్ లోపలికి వాటికి. అండ్ నేనైతే నెక్స్ట్ మాకు వచ్చేసి మాత్రం పన్నీర్ బటర్ మసాలా విత్ చపాతీ చేశాను డిన్నర్కి వచ్చేసి. ఎలా ఇంట్లో ఇది చేస్తున్నారు కదా అనేసి అందులోపల నుంచి కొంచెం పన్నీర్ పీసెస్ తీసేసి తనకి ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసాను. యాక్చువల్లీ తను వచ్చి తీసుకెళ్ళినప్పుడు నేను ఇంకా వీడియో తీయలేదు, గుర్తులేదు, ఉంటే తీసేదాన్ని. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా వీడియో తీస్తాను. అండ్ నేను వీడియోస్ తీస్తాను అని అమెరికన్ సిటీ కూడా చాలామంది తెలుసు, నా సబ్స్క్రైబర్లు వాళ్ళు కూడా ఉంటారు. బట్ వాళ్ళకి మన లాంగ్వేజ్ అర్థం అవ్వదులేండి రాని చెబుతారు, నువ్వు హాయ్ హలో అనేది తప్ప మిగతాది మొత్తం అర్థం రాదు అని చెప్పేసి నేను మీ గురించే చెప్తానని కూడా చెప్పాను నేను. బట్ నేను వీడియో చేసినప్పుడు మాత్రం చూస్తే వెంటనే లైక్ చేస్తాము అని చెబుతారు. సో ఇంకా ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వాటి మీద ఫ్యూచర్లో వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. Bye bye.